హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము సమ్యక్ ప్లస్ కల్పన is equal to సంకల్పం అంతవరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు సంకల్ప సిద్ధి అంటే ఏమిటో తెలుసుకుందాం. శ్వాస మీద ధ్యాస అన్నదే సరి అయిన ధ్యానం. వయస్సు ప్రకారం ప్రతిసారి అన్ని నిమిషాలు అన్నదే సరి అయిన వ్యవధి. శ్వాస మీద ధ్యాస ప్లస్ సరి అయిన వ్యవధి ప్లస్ ప్రతిరోజు ద్వారానే ఆనాపానసతి అభ్యాసం. ఆనాపానసతి అభ్యాసం ద్వారానే మనోనిశ్చలత, ప్రాణశక్తి విజృంభణ. మనోనిశ్చలత, ప్రాణశక్తి విజృంభణ ద్వారానే దివ్యచక్షువు. దివ్యచక్షువు ప్లస్ స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం ద్వారానే జ్ఞానచక్షువు. జ్ఞానచక్షువు ద్వారానే అనుక్షణ జాగరూకత. అనుక్షణ జాగరూకత ద్వారానే సంకల్పశక్తి. వికల్పరహిత సంకల్ప ఏకధార అన్నదే సంకల్ప శుద్ధి. సంకల్ప శుద్ధి ప్లస్ సంకల్ప శక్తి ప్లస్ పరిశ్రమ ద్వారానే సంకల్ప సిద్ధి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.